Welcome to కమ్మటి అమ్మ వంటకండి. ఈరోజు నేను టమోటా మసాలా రైస్ చూపిస్తున్నానండి. సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ నుండి చివరి వరకు చూసేయండి. చూడండి, ఇక్కడ 3 టమాటాలు తీసుకున్నా, అలాగే కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి, అలాగే ఇక్కడ ఉల్లిపాయలు 2 కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి చిన్నవి, మన పెరుగు పచ్చడికి అండి. ఇవి చిన్న కట్ చేసి అవి పక్కన పెట్టేసుకున్నాము. ఇవి మనం మిక్సీకి ఆడించుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా అండి, అలాగే అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్న, అలాగే 4 లవంగాలు వేసినానండి. మనం మసాలా ఇది కొట్టేసుకున్నాము. చూడండి, కొట్టుకున్నాను మిక్సీకి. మనం మెత్తగా పేస్ట్ మాదిరి చేసేసుకున్నానండి. ఇది ఒక గిన్నెలో తీసేసుకున్నాము. మనం అప్పటికప్పుడు ఈ మసాలాలు ఆడించుకుంటేనే ఇట్లా టేస్ట్ బాగుంటుందండి రైస్కి అనేది. అలాగే మనం టమోటాలు కానీ కట్ చేసి ఇవి కానీ మిక్సీకి పట్టి పెట్టుకుందామండి. 3 బాగా మాగిన టమోటాలతో చేస్తేనే బాగుంటుందండి ఇది టేస్ట్ అనేది. అలాగే మనకి రైస్ అనేది బాగా కలర్ఫుల్గా వస్తుంది. ఎప్పుడైనా కానీ బాగా పండినవి తీసుకోండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మేము పెట్టే ప్రతి వీడియో వస్తుందండి. ఇవి కానీ మిక్సీ పట్టేసుకుందామంటే చూడండి, టమోటాలు కానీ 3 మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకున్నాము. ఇక్కడ నేను బియ్యం నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక అర్ధ గంట ముందే మనం ఎప్పుడైనా కానీ బియ్యం నానబెట్టుకుంటే పొడి పొడిలాడేలా వస్తుందండి అన్నం అనేది. చూడండి, ఉడుకు పట్టేసింది. ఇలా చేసేకి అవకాశం లేని వాళ్ళు రైస్ కుక్కర్లో అయినా పెట్టుకోండి. నాకైతే ఇలా వంచుకుంటేనే ఇట్లా రైస్ ఐటమ్స్కి బాగుంటుంది రైస్ అనేది. నేను ఎప్పుడైనా కానీ ఇలాగే చేసుకుంటాను. ఉడికిందండి, వంచేసుకున్నాము. మనకు అన్నం అనేది ఇట్లా వంచుకోవడం వల్ల నీట్గా ఉంటుందండి, బాగా పొడి పొడి ఆడుతూ ఉంటుంది. మనకు సరే సరి పెడితే అంత ఒకసారి ఉడికినట్లు ఒకసారి ఉడుక్కోకున్నట్లు ఉంటుంది అన్నం అనేది. మళ్ళీ కొంచెం చాకం పెట్టుకున్నామండి. స్టవ్ ముట్టించేసి ఒక 5 నిమిషాలు అట్లా చాకం పెట్టేసి పక్కకు పెట్టేసుకున్నాము. చూడండి, ఇప్పుడు చల్లార్చుకుందామండి ఫ్యాన్ కింద పెట్టేది రైస్ అనేది. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకుందాం స్టవ్ ముట్టించేసుకొని. ఇక్కడ 3 స్పూన్లు ఆయిల్ అండి, 2 స్పూన్లు నెయ్యి తీసుకున్నాను నేను. ఓ దాల్చిన చెక్క, ఓ 4 లవంగాలు, షాజీరా వేసినాను చూడండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకుని 2 ఉల్లిపాయలు, కరివేపాకు ఇవి కొంచెం ఫ్రై కానిద్దామండి. అలాగే ఉప్పు అండి, మనకి ఇప్పుడు మసాలాకు సరిపడా ఇప్పుడే వేసేసిన చూడండి. మనకు అలాగే ఉల్లిపాయలు కానీ ఫ్రై అవుతాయి ఉప్పు వేయడం వల్ల. అలాగే 2 మిరపకాయలు చీలికలు చేసేసిన, అలాగే జీడిపప్పు అండి. ఇప్పుడు ఉల్లిపాయలతో పాటు ఇవి కానీ ఫ్రై అవుతాయి జీడిపప్పు కానీ.
మనకి బాగా ఫ్రై అయినాయి చూడండి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం కొట్టు పెట్టుకున్న అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర ఇది కానీ ఫ్రై చేసుకున్నాము. చిన్న మంట మీదే బాగా ఫ్రై చేసుకోండి, అప్పుడే అది టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూడండి బాగా ఫ్రై అయిపోయింది. మనకు అడగంటుతుంది, అప్పుడే ఫ్రై అయినప్పుడు అడగంటుతూ ఉంటుంది. ఇప్పుడు టమోటా మన పిరి కానీ కొట్టి పెట్టుకున్నాం కదా, ఇది కానీ అలాగే మసాలాలు కానీ వేసేసుకున్నాము. గరం మసాలా అండి ఒక స్పూన్ వేసి కొంచెం వేసినా చూడండి ఇక్కడ కారము, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే పసుపు. మనం ఉప్పు అనేది ఉల్లిపాయలు మగ్గించేటప్పుడు వేసినాం కాబట్టి అదే సరిపోతుందండి. మనకి మసాలా అంతా దగ్గర పడే వరకు మగ్గించుకోవాలండి బాగా. మనకి ఆ తేమ శాతం అనేది టమోటాలో పోయి పూర్తిగా ఎర్రగా తేలాలి. మనకి ఆయిల్ వేసింది ఇదంతా గడ్డకు రావాలి. అలా అయ్యే వరకు ఈ మసాలా అనేది బాగా మగ్గియండి. చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలా అనేది ఇంత పట్టదండి, ఇప్పుడు నేను వండుకోయిన రైస్ క్వాలిటీని బట్టి, అందుకే నేను సగం తీస్తున్నా చూడండి. ఎప్పుడన్నా కానీ మనం ఇట్లా చేసి పెట్టుకొని మసాలా పక్క తీసి పెట్టుకొని మనకు అప్పటికప్పుడు రైస్ వండుకొని ఇలా కలుపుకోవచ్చండి. మనకు ఒక వారం రోజులు కానీ ఇది మసాలా అనేది మన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నిలువగానే ఉంటుందండి. ఇట్లా చేసి పక్క పెట్టేసుకుంటే మనకి ఎప్పుడన్నా కానీ స్కూల్ పిల్లలకి ఎప్పుడన్నా కానీ ఇట్లా వేడి వేడి అన్నం వండి ఇట్లా కొంచెం అన్నం చల్లార్చినాక ఇట్లా కలిపి ఇచ్చేసాడండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ మసాలా అనేది ఏం కాదండి. మనకి ఏంటంటే బాగా మగ్గనిచ్చినాం కదా, ఫ్రై అయింది కాబట్టి ఏం కాదు ఈ మసాలా. చిన్న మంట మీద పెట్టి నేను కలుపుతానండి. స్టవ్ కానీ ఆఫ్ చేసేసుకున్నాను చూడండి. మనకు అప్పుడే వేడయ్యి రైస్కి పట్టి ఇది అనేది మసాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. అలాగే మా వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మేము పెట్టే ప్రతి వీడియో లేటెస్ట్ వీడియో మీకు వస్తుందండి. చూడండి కొత్తిమీర కానీ వేసేసుకొని మనము కొంచెం జీడిపప్పు అని పైన పెట్టేసుకుని అలాగే ఒక టమోటా కాయ పెట్టేసిన. మీకు నచ్చిందండి తప్పకుండా, మీకు ఈ రైస్ ఐటమ్ నచ్చింటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. టమోటా మసాలా రైస్ సూపర్ అండి, తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి నా వీడియో చూసిన వాళ్ళందరికీ.